మండలిలో ప్రతిపక్షనేత నియామకం, పబ్లిక్ అకౌంట్స్ అండర్ టేకింగ్, ఎస్టిమేట్ కమిటీల ఏర్పాటుపై ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోవాలని మాజీ మంత్రి హరీశ్ రావు అభిప్రాయపడ్డారు. గత అసెంబ్లీ సెషన్ల సమయంలోనే ఆయా కమిటీల ఏర్పాటు ప్రక్రియ పూర్తయిందని మంత్రి పేర్కొన్నారు. సమావేశాలు ముగిసి 38 రోజులు అవుతున్నా వాటిపై ప్రభుత్వం ఎందుకు నిర్ణయం తీసుకోవడం లేదని ప్రశ్నించారు. ఢిల్లీలో కాంగ్రెస్ నేత వేణుగోపాల్ PAC చైర్మన్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారన్నారు. అక్కడ ఒక రూల్, ఇక్కడ ఒక రూల్ ఏంటని మండిపడ్డారు. రాహుల్ గాంధీ చేతిలో రాజ్యాంగం పట్టుకుని తిరుగుతున్నారు. ఆ రాజ్యాంగం ఈ రాష్ట్రానికి వర్తించదా అని ప్రశ్నించారు. మండలిలో ప్రతిపక్ష నేతగా మధుసూదనాచారి పేరు ఇచ్చి 40 రోజులు అవుతున్నా ఇప్పటికీ దానిపై నిర్ణయం తీసుకోలేదన్నారు. ఆలస్యానికి కారణం ఏమిటని ప్రశ్నించిన మాజీ మంత్రి, విద్యావంతుడైన శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు ఆయా అంశాలపై వెంటనే నిర్ణయం తీసుకోవాలని కోరారు. రాహుల్ గాంధీకి కూడా ఈ విషయంపై ట్వీట్ చేయనున్నట్లు పేర్కొన్నారు.